హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కార్తీక పౌర్ణమి కావడంతో గుడిలో దీపాలు వెలిగించడానికి బాగి భూమి ఇద్దరు కూడా అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇక బాగి ఎంతగానో కష్టపడిపోతూ ఉంటే అప్పుడు అమర్ బాగి కోసం అని చెప్పి వాటర్ బాటిల్ ఇస్తూ తాగు మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఇక అందరూ కూడా అమర్ బాగి మీద చూపిస్తున్న ప్రేమను చూసి సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు భూమి, మీ భార్య మీద మీకు చాలా ప్రేమ ఉంది అని చెప్పి అమర్తో అంటూ ఉంటుంది. ఏం లేదు, తను ఉదయం నుండి ఫాస్టింగ్ ఉంది కదా, అందుకే ఫార్మాలిటీ కోసం ఇచ్చాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. మీ ఊర్లో దాన్ని ఫార్మాలిటీ అంటారేమో, మా ఊర్లో దాన్ని ప్రేమ అంటారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, ఏ భూమి ఇక చాలేవే, అసలు మా భూమితో మీరు ఎలా వేగుతున్నారండి అని చెప్పి గగన్తో అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, ఏం చెప్పమంటారండి బాబు, ఈ తైతక్క మా అందరితోని రోజు తకదిమితం అనిపిస్తుంది అని చెప్పి అస్సలు భరించలేకపోతున్నాం అని అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాగి అమర్తో గగన్తో, ముందు మీరు దీపాలు వెలిగిస్తే ఆ తర్వాత మేం వెలిగిస్తాం అని చెప్పి, పిల్లలు మీరు కూడా రండి దీపాలు వెలిగిద్దురు కానీ అని చెప్పి పిల్లల్ని పిలుస్తూ ఉంటుంది. ఇక అమర్ దీపం వెలిగించిన తర్వాత గగన్ కూడా దీపం వెలిగిస్తాడు. పిల్లలు కూడా వచ్చి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. మనోహరి బాబ్జీతో తను తెప్పించిన కెమికల్స్ని నూనె బాటిల్స్తో కలిపి పెట్టేస్తుంది. ఇక అవన్నీ కూడా కలిసిపోతాయి. దాంతో ఇక తన కుట్ర ఫలించినందుకు మనోహరి ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క తన కూతురు భూమి అన్న విషయం తెలుసుకున్న శోభచంద్ర తనని తాకలేకపోతున్నందుకు ఒక దగ్గర కూర్చొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. గుప్త ఆరుతో, చూసావా బాలిక, ఆ తల్లిని భూమి మీదకి రప్పించమని అన్నావు, నువ్వు భూమి మీదకి రప్పించడం వల్ల ఆ తల్లి బాధ రెట్టింపైంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆరు, గుప్తా గారు, తల్లి బిడ్డలను కలపడానికి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నా శక్తులను శోభచంద్ర గారికి దానం చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, నువ్వు అట్లా చేసినచో నీ శక్తులను కోల్పోయేదో బాలిక అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆరు, పర్వాలేదు గుప్తా గారు అని చెప్పి శోభచంద్ర దగ్గరికి వస్తుంది. శోభచంద్ర గారు, మీరేమీ బాధపడకండి, మీ కూతుర్ని మీరు మనస్ఫూర్తిగా తాకగలరు, నా శక్తులను మనస వాచ నేను మీకు దారపోద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరొకసారి ఆలోచించుకో బాలిక, అలా చేశావంటే నువ్వు శక్తులను కోల్పోతావు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, పర్వాలేదు గుప్తా గారు, తల్లి బిడ్డలను కలపలేని శక్తులు నాకెందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఒకవేళ మిస్సమ్మ కూడా నాకెందుకు అనుకుని ఉంటే ఇప్పుడు నా బిడ్డలను కన్న బిడ్డల్లాగా చూసుకుని ఉండేదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో శోభచంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ, ముక్కు మొహం తెలియని నాకు మీ శక్తులను దారపోద్దాం అనుకుంటున్నారు, ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆరు, మీరు అలా అనకండి, నేను మీకు చేస్తుంది కేవలం సాయం మాత్రమే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గుప్తా ఆరుని చేతులు చాచమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక శోభచంద్ర కూడా అలా చెయ్యి చాచుతూ ఆరుకి ఎదురుగా నిలబడి ఉంటుంది. అప్పుడు గుప్తా ఏదో మంత్రం పట్టిస్తాడు. ఇక అలా మంత్రాన్ని పఠించిన వెంటనే ఆరు శక్తులన్నీ కూడా శోభచంద్రకు వచ్చేస్తాయి. దాంతో ఆరుకి కాస్త కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఇక నీ శక్తులన్నీ కూడా ఈవిడకు దారపోసావు బాలిక, ఇప్పుడు నీకున్న స్పర్శ శక్తులన్నీ కూడా ఈవిడకు వస్తాయని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక నీవు నీ కూతురు దగ్గరికి వెళ్ళినప్పుడు మొహం మీద ముసుగు వేసుకుని వెళ్ళు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఎందుకు అని శోభచంద్ర అడుగుతుంది. ఎందుకో నీకే తెలుస్తుంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి, బాగి, పిల్లలు వీళ్ళంతా ఒక చోట కూర్చొని దీపాలకు అన్నీ కూడా సిద్ధం చేస్తూ ఉంటారు. అప్పుడు పిల్లలు మనోహరి తీసుకువచ్చిన కెమికల్స్ బాటిల్స్తో ఆడుతూ ఉండడంతో మనోహరి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక బాగి భూమితో మాట్లాడుతూ, వసే భూమి, నేనంటే ఆయనను ఏదో ఒక విధంగా మేనేజ్ చేయగలిగాను, ఆయన చేత దీపాలు వెలిగించాను, కానీ నువ్వు గగన్ గారిని మేనేజ్ చేయడం నిజంగా గ్రేట్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నాకెలాగూ మంచి మొగుడు వచ్చారు కదా, నీకు కూడా అలాగే ఆరడుగుల ఆజానుబాహుడు మొగుడుగా రావాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి బాగి అంటూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో శోభచంద్ర అటువైపుగా ముసుగు వేసుకుని వచ్చి చాటుగా నిలబడి భూమిని చూసి ఆనందపడిపోతూ ఉంటుంది. శోభచంద్ర అక్కడికి వచ్చిన విషయం భూమికి తెలుస్తుంది. ఇక తన మనసుకి తన కన్న తల్లి అక్కడే ఉందన్న విషయం అర్థమయ్యి చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటుంది. శోభచంద్ర ముసుగులో ఉండడాన్ని చూసిన భూమి, అమ్మ ఒకసారి రండమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. మీరెవరో తెలియదు కానీ మీ కళ్ళ అచ్చం మా అమ్మ కళ్ళలాగా ఉన్నాయి అని భూమి అంటూ ఉంటే ఇకప్పుడు శోభచంద్ర తన మొహానికి ముసుగుని అడ్డం పెట్టుకొని వెళ్ళి భూమి దగ్గర కూర్చొని ఎమోషనల్గా భూమిని చూస్తూ ఉంటుంది. నేను చిన్నప్పుడే మా అమ్మకు దూరం అయ్యాను, నా కళ్ళు అచ్చం మా అమ్మ కళ్ళలాగా ఉంటాయని అందరూ కూడా అంటూ ఉంటారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శోభచంద్ర కన్నీళ్లు పెట్టుకుంటూ, నీ కళ్ళు మీ అమ్మ కళ్ళలాగా ఉంటాయో లేదో నాకు తెలియదు కానీ నీ కళ్ళు మాత్రం చాలా బాగున్నాయి, అచ్చం నా కళ్ళలాగే ఉన్నాయి అని చెప్పి శోభచంద్ర అంటూ ఉంటుంది. ఒక్కసారి మీరేమనుకోకపోతే మీ ముసుగు తీస్తారా అని చెప్పి భూమి అంటుంది. అప్పుడు శోభచంద్ర, నా మొహానికి గాయమైందమ్మా, అందుకే నేను ముసుగుని తీయలేను అని చెప్పి అంటూ ఉంటే, పర్వాలేదండి, కానీ మీ కళ్ళు మాత్రం చాలా బాగున్నాయి అని చెప్పి శోభాచంద్రతో అంటూ ఉంటుంది. అమ్మ, నాకు తల్లి లేదు కాబట్టి మీరు నాకు తల్లి స్థానంలో ఉండి నాతో పాటు దీపాలు వెలిగిస్తారా అని చెప్పి భూమి అడుగుతుంది. తప్పకుండా అంటూ శోభచంద్ర భూమిని తాకుతూ ఇక భూమి చెయ్యి పట్టుకుని భూమితో కలిసి దీపాలు వెలిగిస్తూ ఉంటే అది చూసి బాగి కూడా ఆనందపడిపోతూ ఉంటుంది. చాలా thanks అమ్మా, ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే అచ్చం మా అమ్మని చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది అని భూమి అంటూ ఉంటే, వస్తానమ్మా అంటూ శోభచంద్ర కూడా ఎమోషనల్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భూమి శోభచంద్ర ఇద్దరు మాట్లాడుకోవడం దూరం నుండి చూసిన ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బాలిక, నీ త్యాగానికి ఏ పేరు పెట్టాలో కూడా నాకు తెలియడం లేదు. నీ శక్తులన్నీ పోతాయని తెలిసి కూడా నువ్వు ఆ బాలికకు నీ శక్తులన్నీ కూడా దారపోసావంటే నిజంగా ఆ జగన్నాథుడు ఇందుకే కదా నిన్ను మెచ్చి నీకు శక్తులను ప్రసాదించాడు అని చెప్పి గుప్తా ఆరుని దీవిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.